నమస్కారం. తెలంగాణ రాష్ట్ర సమితి, ప్రస్తుతం భారత రాష్ట్ర సమితిగా పిలువబడుతున్న పార్టీ రజతోత్సవాల ప్రారంభ సభ హన్మకొండ జిల్లా ఎల్కతుర్తిలో ఈరోజు జరగబోతుంది. ఇరవై ఏడు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు. సరిగ్గా ఇరవై నాలుగేళ్లు పార్టీ ప్రస్థానం పూర్తి చేసుకొని ఇరవై ఐదవ సంవత్సరంలో అడిగింది. దీని బేస్ లైన్ అందరికీ తెలిసిందే, కానీ ఒక ఒక నిమిషాల్లో చెప్పే ప్రయత్నం చేస్తాను. రెండు వేల ఒకటి కన్నా ముందు తెలుగుదేశంలో డిప్యూటీ స్పీకర్గా ఉండి, తెలుగుదేశం పార్టీ ప్రధాన నాయకుడుగా ఉండి, అంతకుముందు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన మొదటి సంవత్సరం సంవత్సరం తర్వాత ఈ టీఆర్ మన తెలుగుదేశం పార్టీలో చేరి, ఆ తర్వాత కరువు శాఖ మంత్రిగా, తర్వాత మరి చంద్రబాబు నాయుడు గారి హయాంలో రవాణా శాఖ మంత్రిగా, ఆ తర్వాత డిప్యూటీ స్పీకర్గా పనిచేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు తెలంగాణ ఆకాంక్షల మేరకు ఆనాడు విద్యుత్ బిల్లుల పెంపుపై విభేదిస్తూ చంద్రబాబు నాయుడు గారికి లేఖ రాసి, దాని నుంచి తెలంగాణ అస్తిత్వం కోసం చాలా ఆరోపణలు చేస్తారు ఆయన మీద. కానీ అదే మంత్రి ఇస్తే మంత్రి పదవి ఇస్తే పోయేది, అనవసరంగా మంత్రి పదవి ఇవ్వకపోవడం వల్ల ఆయన పార్టీ పెట్టారనేది అంతా పరిణామాలు ఏమున్నా కూడా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడు నాడు ఆయన తెలంగాణ రాష్ట్ర సమితిని హుస్సేన్ సాగర్ పక్కనే ఉన్న జలదృశ్యంలో, అంటే అప్పటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఇల్లు అది, అక్కడ మొదలుపెట్టారు. గాదె ఇన్నయ్య, వి ప్రకాష్ అలాంటి ఒక ఏడెనిమిది మందితో బిక్కుడు, ఎప్పుడు ఆయన అంటాడు పిడికెడు మందితో మొదలుపెట్టామని చెప్పి ఐదారుగురితో మొదలుపెట్టి ఆ తర్వాత ఆ పార్టీ ప్రస్థానం సాగిన తీరు చూస్తే వాళ్ళు ఇరవై నాలుగేళ్ళు పూర్తయిందా అనిపిస్తుంది మనకు. తెలుగు నేల మీద, అంటే ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసినా తెలంగాణ రాష్ట్రంలో చూసినా కూడా ఇప్పటి వరకు ప్రాంతీయ పార్టీలు మనగలిగిన రెండే రెండు, ఒకటేమో తెలంగాణ మన తెలుగుదేశం పార్టీ, అప్పుడు ఎన్టీ రామారావు గారు తొంభై రెండులో పెట్టి ఎనభై రెండులో పెట్టి నైన్టీన్ ఎయిటీ టూలో పార్టీ స్థాపించి, ఆ తర్వాత ఎనభై మూడులోనే తొమ్మిది నెలల తేడాలో అధికారంలోకి వచ్చి, తొమ్మిది నెలల చిన్న కాలంలో స్వల్పకాలంలో అధికారంలోకి వచ్చి, ఆ తర్వాత అది నలభై మూడేళ్ళు పూర్తి చేసుకుంది. నలభై నాలుగో సంవత్సరం ఇప్పుడు నడుస్తుంది ఏది తెలుగుదేశం పార్టీ పుట్టి. అదే అట్లాగే సరిగ్గా పాతికేళ్ల ప్రస్థానం పూర్తి చేసుకోబోతున్న టీఆర్ఎస్, ప్రస్తుత బీఆర్ఎస్ కూడా తెలుగు నేల మీద రెండు పార్టీలు, ప్రాంతీయ పార్టీలు బలంగా నిలబడ్డాయి. పుట్టినాడు ఉప ప్రాంతీయ పార్టీ, కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఏమో అది కూడా ఉప ప్రాంతీయ పార్టీగా మారిపోయింది. ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్లో మిగిలిపోయింది, తెలంగాణలో పెద్దగా అలికిడి లేదు. కానీ ఇట్లాగే టీఆర్ఎస్ కూడా ఉప ప్రాంతీయ పార్టీ ఒకటి ఇవాళ మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో ప్రధానమైన ప్రాంతీయ పార్టీగా ఎదిగింది. దీనికి ఒక్కరు అనేది ఏం లేదు, కానీ తెలంగాణ ప్రజల ఆకాంక్షలు, తెలంగాణ రాష్ట్ర అస్తిత్వ పోరాటం, తెలంగాణ ప్రజల అస్తిత్వ పోరాటం ఇవన్నీ కలిపి అంతకుముందు మోసపోయిన నాయకులను పక్కన పెట్టి కొత్త నాయకత్వాన్ని చేపట్టి నేను నన్ను తెలంగాణ కోసం నేను రాజీ పడి గత నాయకుల్లాగా చేస్తే రాళ్లతో కొట్టి చంపండి అనే కేసీఆర్ గారి మాట నమ్మి ప్రజలు ఆయన మద్దతు ఇచ్చారు. మెల్లమెల్లగా రెండు వేల ఒకటి ప్రారంభమైన పార్టీ మొదలు స్థానిక ప్రభుత్వాల ఎన్నికల్లో, స్థానిక సంస్థల ఎన్నికల్లో జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు గెలుచుకోవడం, తర్వాత రెండు వేల నాలుగు ఎన్నికల్లో ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలతో మన గెలవడం, కాంగ్రెస్ తాను పార్టీతో పొత్తు పెట్టుకొని తర్వాత కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయమని వాళ్ళు కోరితే చేయకుండా కాంగ్రెస్ పార్టీ కుట్రను ఛేదిస్తే కుట్రలను ఛేదిస్తూ రాజశేఖర రెడ్డి గారి హయాంలో పదుల సంఖ్యలో ఎమ్మెల్యేలను ఫిరాయింపు చేస్తే కూడా మళ్ళీ ఉప ఎన్నికల్లో నిలబడి నిలిచి గెలిచిన పార్టీ టీఆర్ఎస్. ఆ తర్వాత వరుసగా రెండు వేల తొమ్మిది దాకా అనేక రకాల ఉద్యమాలు చేయడం, విరామం లేని ఉద్యమాలు చేయడం, విరామం ఉన్నా కూడా వెంటనే మళ్ళీ తేరుకొని ఉద్యమాలు చేయడం, దాంతో రెండు వేల తొమ్మిదిలో రెండోసారి రాజశేఖర రెడ్డి గారి హయాంలో మన రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే కల్లా తెలుగుదేశం పార్టీ పార్టీతో పొత్తు పెట్టుకొని బొంత పురుగునైనా బుద్ధించుకుంటాం, తెలంగాణ రాష్ట్ర సాధన చేస్తామని చెప్పి ఆ దాంతో తాను కేసీఆర్ గారు నిలబడ్డారు. గత నాయకుల వలె కాకుండా గతంలో చెన్నారెడ్డిలు, చిన్నారెడ్డిలు, మదన్ మోహన్లు, మల్లికార్జునులు చాలామంది తెలంగాణ అస్తిత్వ పోరాటం కోసం పోరాటం చేసిన వాటిల్లో స్ట్రీట్ ఫైట్ మాత్రమే చేశారు. అరవై తొమ్మిది ఉద్యమం అట్లాగైంది. ఆ తర్వాత మలిదేశ ఉద్యమంలో తొంభై ఒకటి నుంచి కూడా కొంతవరకు స్టేట్ ఫైట్ చేయకుండా భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు రెండు మూడును వాడుకొని తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కృషి చేసి క్రమంలో టీఆర్ఎస్ నాయకుడు కేసీఆర్ ఎన్ని అవమానాలు ఎదురైనా కానీ తర్వాత ముప్పై ఆరు పార్టీలతోని జాతీయ స్థాయిలో లేఖలు ఇప్పించడం, తర్వాత తాత్సారం చేసిన కాంగ్రెస్ పార్టీని కూడా మెడలు వంచి తప్పనిసరి తెలంగాణ ఇవ్వక తప్పని పరిస్థితి కల్పించడం, అవకాశవాద రాజకీయాలతో మనకు కాంగ్రెస్ పార్టీ ఎండగొడుతూ తాను మాత్రం రెండు రాష్ట్రాల సిద్ధాంతాన్ని కట్టుబడి ఉన్న ఉన్నామన్న బీజేపీని కూడా ఒప్పించడం, చివరికి రెండు వేల పదమూడులో బిల్లు పాస్ కావడం, ఆ తర్వాత తెలంగాణ రాష్ట్ర సాధన సాధ్యం కావడం చూస్తే రెండుసార్లు రెండు వేల పద్నాలుగు రెండు వేల ఒకటి నుంచి సుమారు పదమూడు పద్నాలుగేళ్ల ఉద్యమాన్ని దరిచేర్చిన వాడు కేసీఆర్. అట్లాగే తెలంగాణ తెచ్చిన పార్టీగా టీఆర్ఎస్ను మళ్ళీ ఎన్నికలు నిలబెట్టి రెండు వేల పద్నాలుగులో అరవై మూడు సీట్లు, రెండు వేల పద్దెనిమిదిలో ఎనభై ఎనిమిది అసెంబ్లీ సీట్లు సాధించడం, అట్లాగే పార్లమెంట్లో కూడా ఒకసారేమో పద్నాలుగు సీట్లు, తర్వాత ఒకసారేమో మళ్ళా పన్నెండు సీట్లు ఒకసారి, తర్వాత తొమ్మిది సీట్లకు పరిమితం కావడం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఎన్నికల్లో, లోక్సభ ఎన్నికల్లో, తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చావు తప్పి కన్నులొట్టబోయినట్టు ఒక రకంగా ప్రతిపక్షంలో ప్రతిపక్షానికి పరిమితం కావడం, కానీ అందులో కూడా ముప్పై తొమ్మిది సీట్లు సాధించి సుమారు నలభై శాతం ముప్పై ఏడు శాతం ఓట్లు సాధించి మరి ఎన్నికల మన అధికారం దూరమైన సందర్భం చూసాం. అంటే టీఆర్ఎస్ ఉత్థాన పతనాలను చెప్పాలంటే గంట అయినా సరిపోదు. కనుక ఇవాళ రజతోత్సవం జరుపుకుంటున్న ఈ పార్టీ నాయకులకి, పార్టీ నాయకత్వానికి, అట్లాగే తెలంగాణ అస్తిత్వం కోసం పోరాడిన ప్రజలకు, తెలంగాణ అస్తిత్వంలో భాగమైన తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా పార్టీలకు అతీతంగా మనం ఒక శుభాకాంక్షలు తెలియజేసుకోవాలి. ఈ ఉత్సవానికి చాలా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. ఎల్కతుర్తిలో జరుగుతున్న సభలో సుమారు పది లక్షల మందికి ఏర్పాట్లు చేశారు. దానికి అవసరమైన రకరకాల విన్యాసాలు ఇప్పటికే చేస్తున్నారు. ఎడ్ల బండ్ల ర్యాలీ, తర్వాత వంద అంబాసిడర్ కార్ అంబాసిడర్ కార్ల ర్యాలీ. ప్రతిపక్షంలో ఉండి పదహారు నెలల కాంగ్రెస్ ప్రభుత్వం చూసిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ఈ దీన్ని ఏదైతే ఈ ఈ కార్యక్రమాన్ని నడిపే క్రమంలో ఎల్కతుర్తిలో పెద్ద ఎత్తున సభ నిర్వహిస్తున్నారు. ఆ సభ విశేషాలు వీటన్నిటి గురించి కేసీఆర్ గారు ఏం మాట్లాడతారని ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు. ఈ రకంగా మరి టీఆర్ఎస్ ప్రస్థానం సాగిన దానిలో ఎన్నో ఉత్థాన పతనాలు ఉన్నాయి. చివరికి బీఆర్ టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మారి మారింది కనుక ఇది నిలిచి గెలుస్తుందా, లేకుంటే బీఆర్ఎస్గా పార్టీ పార్టీ మారిన తర్వాత మొదటిసారి ఓడిపోయింది కనుక మళ్ళీ టీఆర్ఎస్గా మారుతుందా? ఇవన్నీ ఆసక్తికరమైన పరిణామాలు. కేసీఆర్ గారు మాట్లాడకపోతే ఎంత వార్తనో, మాట్లాడితే అంతే వార్త, మాట్లాడితే ఎంత వార్తనో, మాట్లాడకపోతే కూడా అంతే వార్త. కనుక రేపు మరి కేసీఆర్ గారు ఆ పార్టీ రాష్ట్ర జాతీయ అధ్యక్షుడిగా రేపు ఏం చేస్తారు, ఏ రకంగా చూస్తారు అనేది మనం గమనించాలి. రేపటి సభ కోసం, అంటే ఇవాటి ఇవాళ జరుగుతున్న సభ కోసం పెద్ద ఎత్తున ప్రజలైతే ఎదురు చూస్తున్నారు. కేసీఆర్ నోటి వెంట కాంగ్రెస్ ప్రభుత్వం గురించి, ఈ పదహారు నెలల పాలన గురించి తనదైన రీతిలో ఏం మాట్లాడతారనేది ఆసక్తిగా ఎదురు చూస్తున్న ప్రజలకు టీఆర్ఎస్ రజతోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కరిస్తూ ముగిస్తున్నాం.